అనగనగా ఓ అడవిలో ఒక ఎలుగుబంటి పిల్ల ఉండేది. ఒకరోజు అది దారిలో నడుస్తూ ఉంటే దాని కాలుకి రాయి తగిలి గాయమయ్యింది. అది అతి కష్టం మీద కుంటుకుంటూ ఇంటికి చేరింది. తల్లి ఎలుగుబంటు, ఏమైంది?
E R I
ఎక్కడికెళ్ళావు? ఎందుకు కాలికి దెబ్బ తగిలింది? దారిలో వస్తుంటే రాయి తగిలి కాలికి దెబ్బ తగిలింది. అందుకే బయట తిరగొద్దు, చూసుకుని నడవమని చెప్పాను. నువ్వు వినవు కదా. దాని కాలికి కట్టుకట్టింది. నొప్పి తగ్గేంత వరకు ఆహారం తెచ్చి ఇచ్చింది. తాను బయటికి వెళ్ళనందుకు కాలికి రాయి తగిలింది కాబట్టి ఇంకెప్పుడు ఇల్లు దాటి అస్సలు బయటికి వెళ్ళకూడదు అనుకుంది పిల్ల ఎలుగుబంటు. తల్లి ఎంత నచ్చ చెప్పినా అది వినలేదు.
E R I.
ఓ రోజు ఉన్నట్టుండి.